వెనక గుడి చూస్తున్నారు కదా, ఈ గుడి పేరచి శ్రీ రంగనాథ స్వామి దేవాలయ హాదరంగా. ఈ దేవాలయం వచ్చి మన ఇండియాలో సార్ మూడు జాగాలో ఉంటుంది. శ్రీరంగపట్నం నంబర్ ఉన్న హాదరంగా అంటే ఈ దేవుడి పేరు వచ్చి సార్ హాదరంగా. మళ్ళీ ఇక్కడ నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్ ఉంటుంది. ఆ ఊరు పేరు వచ్చి శివన సముద్ర బటకడ మధ్యరంగ.
శివ సముద్రం.
అవును, లాస్ట్ తమిళనాడు తిరుచినపల్లిలో అంతరంగ, ఆదిరంగ, మధ్యరంగ, అంతరంగ.
శ్రీరంగం. అది.
ఈ గుడి వచ్చి సార్ ఒక వెయ్యి రెండు వందల సంవత్సరాల గుడి, అంటే పన్నెండు వందల సంవత్సరాల గుడి సార్. బట్ గుడి కట్టేటప్పుడు మన హిందూ రాజుడు ఆయన పేరు వచ్చి తిరుమల రాయ హెబ్బಣ್ణ నాయక ఆయన గుడి కడతారు సార్. ఈ గుడి లోపల వచ్చేసి రెండు దేవుడు ఉంటుంది. ఒకటి దేవుడి పేరు వచ్చి శ్రీ రంగనాథ స్వామి. ఆ స్వామి వచ్చి పాము పైన పనుకున్నాడు. అది మీకు ఏం చెప్తారంటే స్థానిక గ్రామస్తుల అండ్ పూజా పరపునోస్తుల సార్. గుడి ఆపోజిట్ ఇదన్ని కోట మేప అంటే హైండ్లెండ్ చుట్టూ వచ్చి కావేరి నదిలా ఉంది సార్.
అవును.
బట్ ఆ రివర్ లోపల శ్రీరంగపట్నం టౌన్. మైసూర్ టు బెంగళూరు హైవే. ఈ హైవే దాటిన ನಂತರ కందక, ఆ కందక దాటిన ನಂತರ మళ్ళీ లోపల ఊరు. బట్ ఇదనే సేఫ్టీ మాన్యుమెంట్ నంబర్ ఎనిమిది. ఈ ఎనిమిది వచ్చి సార్ లాల్ మొహర్ ప్యాలెస్. ఈ లాల్ మొహర్ అంటే టిప్పు సుల్తాన్ బ్రోకన్ ప్యాలెస్.